కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్లో కామారెడ్డి పట్టణ సోదర సంఘం ఆధ్వర్యంలో ఉగాది పండుగ సందర్భంగా నిర్వహించిన ఎడ్ల బండ్ల ఊరేగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి హాజరై ఎడ్లబండి ఊరేగింపు కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఎడ్లబండి ప్రదర్శనలో అత్యంత వైభవంగా ఎడ్లబండ్ల వారికి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా ఐదు వేల రూపాయలను అందించారు. అలాగే అన్ని ఎడ్ల బండ్ల వారికి ప్రత్యేకంగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎడ్ల బండ్లు ప్రదర్శన చూడటానికి వచ్చిన ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడారు.
వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
ముదాం లక్ష్మీనారాయణ గారు, కామారెడ్డి రెడ్డి సంఘం అధ్యక్షులు అన్నారం మోహన్ రెడ్డి గారిని, అధ్యక్షులు రామారెడ్డి సాయి.
సుఖ సంతోషాలతోని ఆనందారోగ్యాలతోని అందరూ కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము ఈద్ కానీ ఉగాది కానీ ఏ పండగైనా సరే దేవుని కార్యక్రమం ఉన్న దగ్గర దయచేసి మీరు ఏమనుకోవద్దు. మనం మద్యం తీసుకొని కార్యక్రమం చేయడం అనేది ఇది పద్ధతి కాదు. ఇది ఎన్నో సంవత్సరాలుగా చెప్పాలనుకున్నా నేను, కానీ అవకాశం రాలేదు. కాబట్టి వచ్చే సంవత్సరం అయినా గుళ్ళ చుట్టూ బళ్ళు తిరుగుతున్నప్పుడు పవిత్రంగా ఉండాల్సిన మనము స్నానం చేసి పవిత్రంగా వచ్చి గుళ్ళకెళ్ళి పూజలు చేయాల్సిన మనము మందు తాగి వచ్చి అనవసరమైన కార్యక్రమాలు చేస్తూ అట్టిగానే ఎడ్లను ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేయొద్దనేది నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. వచ్చే ఉగాదికి మొదటి మొదటి ఎవరైనా సరే నేనైతే చెప్తున్నానన్నా, ఇది పద్ధతి కాదు. ఇంటి కుటుంబాలు వస్తారు, ఆడళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు. మందు తాగి ఎడ్లను గుంజుకుంటూ పోతే మనం ఇబ్బంది పెడతా ఉంటే తాగి ఈ పండక్కి వస్తే ప్రజలు ఏమాత్రము మనల్ని మనం పెద్దవాళ్ళమని అనుకుంటాం కానీ ఎదుటి వాళ్ళు తిట్టుకుంటా పోతారు. తాగినోడికి తెలియకుండా వచ్చు, కానీ ఆ బాధ అవతలున్న వ్యక్తులకు తెలుస్తుంది. అదే కుటుంబానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ బాధ కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి వచ్చే ఉగాదికి కానీ ఈ వచ్చే వినాయక చవితికి కానీ తాగి ఊగి పండగలు చేసే కన్నా పండగ మానేసేది ఏమన్నా మీరు ఏమనుకున్నా సరే నేను ముక్కుసూటిగానే చెప్తున్నాను, ఇది తప్పు, తప్పు నరా అని చెప్తున్నాను. వచ్చేసారి మాత్రం ఇలాంటి కార్యక్రమం చేయొద్దు అని అంటున్నా. వచ్చేసారి అందరూ పవిత్రంగా స్నానం చేసి ఆ గుడి చుట్టూరా బల్లం తిప్పుతున్నప్పుడు కనీసం కాళ్లకు చెప్పులు లేకుండా మనం వెళ్ళి ఆ దర్శనం చేసుకుని ఆ బండ్లను కూడా దేవుళ్ళలాగా చూసి ఆ ఎడ్లను కూడా మనము బసవన్నలాగా చూసుకుంటే తప్ప మనం అది మన భక్తికి మార్గం లేదన్నా. పండగ అంటే మద్యమే, తాగుడే పండగ, పండగనే రోజు తాగుతూనే పండగలాగా అనుకుంటే ఇది మూర్ఖత్వమే తప్ప ఏమాత్రం ఇది దైవత్వం అని అనిపించుకోలేదు. కాబట్టి దేవుని దగ్గర ఇంకొకసారి రానున్న కాలంలో ఉగాది కానీ వినాయక చవితి కానీ అలాంటి కార్యక్రమాలు కావడానికి వీల్లేదని అంటున్నాను. కాబట్టి దయచేసి సదర్ సంఘం పెద్దలు కానీ, కుల సంఘ పెద్దలు కానీ, పెద్ద మనుషులు కానీ, యువత కానీ ప్రతి ఒక్కరు ఇది అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా సవినయంగా. అన్న అయినా కానీ అట్లాగే చేస్తామంటే మూర్ఖులకు ఎవడు చెప్పడు. రాజు గొప్పడు మొండేడు గొప్పడు అంటే మొండేడే గొప్పడు, కానీ మొండేడు కన్నా మూర్ఖుడు గొప్పడు అయితే ఎవడేం చేయలేడు, రాజు కూడా ఏం చేయలేడు. కాబట్టి తాగి ఊగాల్సిన అవసరం లేని పండగని తాగి ఊగుడికే అంకితం చేయడం అనేది ఇది పద్ధతి కాదు. రానున్న కాలంలో బ్యారికేడ్స్ అన్ని ఏర్పాటు చేసి ప్రజలకు కూర్చుండే సదవకాశం ఇచ్చి వచ్చిన వేలాది ప్రజలందరూ కూడా ఏదైతే బళ్ళు తిరిగితే అదంతా బ్యారికేడ్ పెట్టేసి బ్యారికేడ్ అవతల అంతా కుర్చీలేసి వచ్చేసరి అందరూ కూర్చుండి ఈ కార్యక్రమాన్ని చూసేటట్టు ఇలా విచ్చలవిడిగా ఉండకుండా చూసే బాధ్యత నాది. వచ్చే సంవత్సరం ఎడ్ల బండ్లు ఏవైతే కార్యక్రమం చేస్తారో ఆ ఎడ్ల బండ్లకు మంచి మంచి డెకరేషన్ చేసి హిందుత్వాన్ని అలాగే దైవత్వాన్ని క్రోడీకరించి ఆ సింగారించిన రెండవ బహుమతి ఇరవై ఐదు వేలు, అలాగే ప్రతి బండికి ఒక వెయ్యి రూపాయలు ఖచ్చితంగా ఇస్తాం. కాబట్టి పండగని పండగలాగా చేసుకోవాలి. దయచేసి మా అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచించుకుంటే మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, అవ్వలు కూడా అందరూ కూడా సంతోషపడతారనేది అందరూ ఆలోచించి ఇంకొకసారి ఇలా చేయకుండా ముందు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ సదర్ సంఘం పెద్దలందరూ కూడా విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా నియమ నిష్ఠలతో ఉండి ఖచ్చితంగా గట్టి నిర్ణయం తీసుకుంటే కాంతంటూ ఏమీ లేదు. అది సంకల్పం ఉన్నప్పుడు అన్నింటినీ కంట్రోల్ చేయొచ్చు. మొహమాటానికి పోతే ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండరు, కానీ మొహమాటం ఏం అవసరం లేదు. దయచేసి ఇంకోసారి ఇలా జరగదు. రాను.